Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక చక్కని గీతం పాడుకుందాం. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. దీనులకు అండాయెనే, భక్తిహీనుల గూల్చును. దీనులకు అండాయెనే, భక్తిహీనుల గూల్చును. సితారాతో దేవుని స్తుతులతో కీర్తించుడి. సితారాతో దేవుని స్తుతులతో కీర్తించుడి. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. వాక్యము చదువుకుందాము. 149వ కీర్తన 4వ వచనం. యెహోవా తన ప్రజలందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ వేకువజాములో దేవుడు మనకిచ్చినటువంటి ఈ వాక్యాన్ని బట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఎవరైతే వారి పాపముల నుండి ప్రాయశ్చిత్తం పొంది క్షమించబడి ధన్యులని పిలువబడతారో వారు దేవుని బిడ్డలు. 32వ కీర్తనలో దావీదు అంటాడు, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు అంటాడు. కనుక విమోచింపబడినటువంటి బిడ్డలు ముందుగా వారి యొక్క పాపముల నుండి ప్రాయశ్చిత్తము పొందాలంటే తమ పాపములను వారు ఒప్పుకోవాలని యోహాను భక్తుడు రాసిన మొదటి పత్రికలో మనం ఆ మాట చూస్తామన్నట్టు.
మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును అంటాడు. కనుక దేవుడు ఆయన ఇచ్చినటువంటి ఒక వాగ్దానం ఏమిటంటే, ఆయన మనల్ని పవిత్రులుగా చేసేవాడు. విమోచింపబడినటువంటి బిడ్డలంగా ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నాం. కనుక ఆయన ఏం చేశాడు? మనకు రక్షణతో అలంకరించాడు. తప్పిపోయిన కుమారుని తండ్రి ఏం చేశాడు? ప్రశస్త వస్త్రములతో అలంకరించాడు. అంటే తండ్రి దగ్గరికి రావడం అంటే తమ తప్పిదాలను ఒప్పుకొని పాపముల చేత అపరాధముల చేత చచ్చిన స్థితి నుంచి తప్పించబడి జీవం పొంది తండ్రి దగ్గర ఉండడం. కనుక తండ్రి ఏం చేస్తాడు? ప్రశస్తమైన వస్త్రాన్ని ఇస్తాడు. ఇక్కడ 103వ కీర్తనలో 4వ వచనంలో కూడా కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచి ఉన్నాడు అంటాడు. దేవుని యొక్క కరుణ కటాక్షము ఒక కిరీటం లాంటిది. కనుక మనల్ని ఒక ఘనత కొరకు మనల్ని మారుస్తున్నాడు. 91వ కీర్తనలో మనం చూస్తాం, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు గనుక నేను అతన్ని ఘనపరచదని అంటాడు. ఎప్పుడైతే మనము దేవుని బిడలమైనామో, ఆయనను ఎప్పుడైతే మనం నిత్యము స్తుతిస్తూ ఆరాధిస్తున్నామో దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. పరిశుద్ధ అలంకారములు ధరించుకొని దేవుని మనం స్తుతించే బిడ్డలంగా ఉండాలి. ఆయన ఇచ్చే అలంకారాలు చాలా బాగా ఉంటాయి. మనం చూస్తే యెషయా గ్రంథము 66వ అధ్యాయంలో చూస్తే, 66, 65వ అధ్యాయంలో యెషయా గ్రంథము 61లో చూస్తే, 61లో ఆయన రక్షణ వస్త్రమును నాకు ధరింపజేసి ఉన్నాడు, నీతి అను పైబట్టను నాకు ధరింపజేసి ఉన్నాడు అంటాడు. దేవుడు మనకు ఇటువంటి అలంకారాలను దేవుడు ఇస్తూ ఉన్నాడు. ఇంకా ముందుకు వెళ్తున్నట్లయితే, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రము ధరింపజేయుటకు, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును ఆయన మనకిచ్చి ఉన్నాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మనకిచ్చిన రక్షణను బట్టి దేవుణ్ణి మనము స్తుతిస్తున్నాము, కీర్తిస్తున్నాము, ఘనపరుస్తున్నాము, మహిమపరుస్తున్నాము. అందుకనే దేవునికి స్తోత్రము గానము చేయుట మంచిది అని. దీనులకు అండ ఆయనే, భక్తిహీనులకు కూల్చేవాడు ఆయనే, దరిద్రులను లేవనెత్తువాడు ఆయనే. ఒకప్పుడు మనము ఆయనకు దూరస్థులమైన మనల్ని దేవుడు తన రక్షణనిచ్చి సమీపస్తులుగా మార్చుకున్నాడు. కనుక మనం ఏం చేయాలి? 96వ కీర్తనలో చెప్పినట్లుగా 9వ వచనంలో పరిశుద్ధాలంకారములు ధరించుకొని ఆయనకు మనము స్తోత్రములు చెల్లించాలి, ఆయన్ని ఘనపరచాలి. ఈ వేకువజామున దేవుడు మనల్ని లెక్కించి తన బిడ్డలుగా మార్చుకొని రక్షణనిచ్చి తన ఇచ్చినటువంటి ఘనతని మన మీద ఇంకా సంవత్సరం అనే దయాకిరీటం కూడా దేవుడు మనకిచ్చి ఉన్నాడు. ఈ విధంగా దేవుడు మనల్ని గొప్పగా ఘనతనిచ్చి ఈ లోకంలో ఆయన కొరకు నిలబెట్టుకుంటున్నాడు. కనుక మనం ఏం చేయాలి? దేవునికి మనము నిత్యము స్తోత్రము గానము చేయుటే మంచిది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ ఉదయకాలంలో దేవుని మనం కీర్తిస్తాం, దేవుని మనం స్తుతిస్తాం, ఆయనని ప్రార్థిస్తాం. ప్రార్థనతో మన దినాన్ని మొదలు పెడదాం. దినమంతటి కొరకు దేవుడు మనల్ని నడిపించులాగున, దేవుడు మనకు సహాయం చేయులాగున దేవుని సన్నిధిలో ఉదయకాలంలో మనం మొరపెట్టుకుందాం. రండి, ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనకిచ్చిన ఘనతను బట్టి, దేవుడు మనకిచ్చిన రక్షణను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నాయన, ఒకప్పుడు మేము దీనులము, దౌర్భాగ్యులము, నీచులము, పాపులము. అయితే నీవు మమ్మల్ని క్షమించడానికి నీ కల్వరి శిలువ యాగంలో నీ పవిత్రమైన రక్తాన్ని కార్చి మమ్మల్ని పవిత్రులుగా చేసినావు. మా పాపాలను మేము ఒప్పుకున్న తోడనే ప్రభువా, నువ్వు రక్షించి నీ బిడ్డలుగా మార్చుకున్నావు. మాకు రకరకాలైనటువంటి వస్త్రాలతో అలంకరింపజేసి నాయన మమ్మల్ని ఘనపరుస్తున్నావు. ఈ లోకంలో గొప్ప ఆధిక్యతని ఇచ్చినావు. అందును బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, నీవు ఇచ్చిన ఆధిక్యతను బట్టి, నువ్వు ఇచ్చిన రక్షణ బట్టి వేవేల స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ దినమంతటి కొరకు ప్రార్థిస్తున్నాం. మీరు మాకు తోడుగా ఉండి, అండగా ఉండి నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.